అభిమన్యుడు కేవలం పదహారేళ్ల వయసులోనే చనిపోతుంటే కృష్ణుడు ఎందుకు ఆపలేకపోయాడో తెలుసా? జయద్రథుడు శివుని వరం కారణంగా అర్జునుడిని మినహాయించి నలుగురు పాండవులను ఒక రోజంతా బంధిస్తాడు. అదే అదునుగా భావించిన ద్రోణాచార్యుడు పాండవ సైన్యాన్ని అంతం చేయడం కోసం పద్మవ్యూహం పన్నుతాడు. దాన్ని పసిగట్టిన అభిమన్యుడు ఆ వ్యూహంలోకి ప్రవేశించి దాన్ని ఛేదిస్తాడు. కానీ దాని నుండి ఎలా బయటికి రావాలో తెలియకపోయినా సరే ఒక సింహం వలె కౌరవ ముఖ్య యోధులకు ముచ్చెమటలు పట్టిస్తాడు. చివరికి ద్రోణాచార్యుడి సలహా మేరకు కౌరవులందరూ మూకుమ్మడిగా యుద్ధ ధర్మానికి విరుద్ధంగా దాడి చేయటంతో వీరమరణం పొందుతాడు. నిజానికి కృష్ణుడు కావాలంటే అభిమన్యుణ్ణి రక్షించేవాడే. కానీ కాపాడకపోవడానికి ఒక కారణముంది. అదేమిటంటే అభిమన్యుడు ముందు జన్మలో చంద్రుడి కుమారుడైన వర్చుడు. దేవతలు చంద్రుని కుమారుడిని భూమిపై అవతరింపచేసి కురుక్షేత్ర యుద్ధంలో అధర్మనాశనానికి పాల్గొనాలని కోరుతారు. దానికి చంద్రుడు అంగీకరిస్తాడు. కానీ ఒక షరతు పెడతాడు. తన కుమారుడు వర్చుడు అభిమన్యుడిగా భూమి మీద జన్మిస్తాడని, అతను భూమిపై కేవలం పదహారేళ్లు మాత్రమే జీవించాలని, ఆ తర్వాత తన వద్దకు తిరిగి వచ్చేయాలని కోరుతాడు. అందుకు దేవతలు అంగీకరిస్తారు. అందువల్లే అభిమన్యుడికి సుభద్ర కడుపులో ఉన్నప్పుడు పద్మ వ్యూహంలోకి వెళ్లడం మాత్రమే తెలుస్తుంది. ఫలితంగా అతను చనిపోయి తన తండ్రి చంద్రుణ్ణి చేరుకుంటాడు. అదంతా ముందే నిర్ణయించబడింది గనుకనే కృష్ణుడు అభిమన్యుణ్ణి కాపాడలేదు.